హాయ్ ఫ్రెండ్స్, అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండారా? మేమైతే బాగుండాము. ఈరోజైతే తొమ్మిదో రోజు అమ్మ నవరాత్రి పూజ పూర్తి అయిపోయింది ఫ్రెండ్స్. దివ్యంగా అంటే దివ్యంగా జరిగిపోయింది 9 రోజులు. కానీ నిష్టగా చాలా ఫాస్ట్గా కూడా అయిపోయినాయి. ఇష్టమైన రోజులన్నీ ఫాస్ట్గా అయిపోయినాయి. అమ్మ పూజ అయితే దివ్యంగా పూర్తి అయిపోయింది. ఈ రోజుకి కంప్లీట్ అయిపోయింది. 9 రోజులు చాలా బాగా చేసుకున్నా ఫ్రెండ్స్. నాకైతే చాలా తృప్తిగా ఉండదు. చేస్తాను చేయలేను అని అనుకున్నాను ఫస్ట్. 9 రోజులు చేస్తాను చేయలేను అని ఫస్ట్ అయితే కొంచెం భయపడ్డాను కానీ ఫ్రెండ్స్, కానీ మొదలుపెట్టిన తర్వాత అయితే ఫాస్ట్గానే బాగా చేసేసినాను. కానీ చాలా బాగా చేసినాను. ఈరోజు అమ్మ ఎలా ఉందో మీకు చివరి రోజు దర్శనం చేపిస్తాను. మీ కోరికలు మీరు కూడా దండం పెట్టుకోండి. ఈరోజు ఏం నైవేద్యం పెట్టినాను అమ్మకైతే ఖచ్చితంగా చూపిస్తాను, చూడండి. ఓకేనా? ఈరోజు అమ్మవారికి నైవేద్యం అంటిపండ్లు, తాంబూలం. ఈరోజు నైవేద్యం అయితే ఫ్రెండ్స్ ముద్దపప్పు, అందులో నెయ్యి, వేడిగా అన్నం, తెల్లన్నం. ఇదే నైవేద్యం అమ్మకి ఈరోజు పెట్టాలి. లాస్ట్ రోజు కాబట్టి మంచినీళ్ళు, ముద్దపప్పు, నెయ్యి, తెల్లన్నం, గిన్సుగడ్డలు, పెరుగన్నం, పనసపండు, వడపప్పు, దాలింబ గింజలు, పానకము. ఇంతే ఫ్రెండ్స్ ఈరోజైతే. అమ్మకు ఇంతే నైవేద్యము. లాస్ట్ రోజు అని 9 రోజులు పూజ అయిపోయిందని 9 నిమ్మకాయలు దండ వేసినాను అమ్మకి. అమ్మ అలంకరణ అయితే ఇలా ఉంది, అయిపోయింది. ఈరోజు అయితే లాస్ట్ అయిపోయింది ఫ్రెండ్స్ పూజ. చూడండి ఒకసారి, మీరు కూడా మనస్ఫూర్తిగా చూసి అమ్మనైతే దర్శించుకోండి. పూజ అయితే చాలా బాగా అంటే బాగా జరిగింది ఫ్రెండ్స్ కంప్లీట్గాను. లాస్ట్ రోజు అమ్మవారికి ముద్దపప్పుతోనే నైవేద్యం పెట్టాలంట. ముద్దపప్పు అన్నం మనం మామూలుగా తినే వైట్ అన్నం చేసుకొని అందులో నెయ్యి వేసినాను చూడండి, పాది చేసి నెయ్యి గడ్డ నెయ్యి పెట్టి అన్నం తినిన తర్వాత పెరుగన్నం తింటుంది. పెరుగన్నం తిన్న తర్వాత పానకం, వడపప్పు అన్నీ అమ్మకు నచ్చినట్టు పెట్టినాను. ఓకేనా ఫ్రెండ్స్, ఎలా చేసుకున్నాను ఈ 9 రోజులు మరొకసారి అందరికీ వారాహి అమ్మ తొమ్మిదో రోజు నవరాత్రి శుభాకాంక్షలు ఫ్రెండ్స్ అందరికీ. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. అమ్మ అనుగ్రహం అయితే అందరికీ ఉండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా మరొకసారి దండం పెట్టుకున్నా ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్. మరి నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్. చూస్తున్నారు కదా, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ చేసుకుంటే. బాయ్.